ఈ డిజాస్టర్ మూలంగా 2500 ఎకరాల్లో 20 లక్షల కొబ్బరి చెట్లు పూర్తిగా సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఈ సర్వనాశనం అయిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం సముద్రంలో అటువంటి నీటిని గ్రామంలోకి రావడం, తోటలను ఆక్రమించడం. ఈ విధమైన పరిస్థితి 96 తుఫాన్ వచ్చినప్పుడు కోనసీమ అంతా దెబ్బతింది. కానీ మళ్ళా నేచర్ని దానికదే బాగు చేసుకునే పరిస్థితులు అవన్నీ బాగైనవి తప్ప ఈ ప్రాంతం బాగవడానికి అవకాశం లేదు. దీనికి శాశ్వత పరిష్కారాన్ని కనుగొనకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు చాలా ఆందోళనకరంగా కొన్ని రాబోయేటువంటి రోజుల్లో మేము ఏమివ్వాలి, మేము ఆత్మహత్యలు చేసుకోవాలా, అలాంటి ఆలోచనలకి రైతాంగం రావడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని నివారించే ప్రయత్నాలు త్వరలో మేము కనుగొంటాం.